జై శ్రీ గురుదేవ దత్తకి జై. సాయి బంధువులారా, ఈరోజు మనం చేసే వీడియో బాబా సచ్చరిత్రలోని ఇరవై ఐదవ అధ్యాయంలో కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. దాని ముందు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీని మూలాన ఇంకా మనం పది మందికి బాబా విషయాలు చెప్పిన వాళ్ళు అవుతాం కదా. సరే, ఇంకా విషయంలోకి వచ్చేద్దాము. దాము అన్న ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ లీల. అన్నీ ఇష్టమే నాకు, కానీ ఒక్కొక్క లీల చాలా ఆనందాన్ని ఇస్తుందన్నమాట. ఆ లీల చెప్పుకుందాం. అహ్మద్నగర్లో దాము అన్న అనే పేరు గల శ్రీమంతుడు, చాలా బుద్ధిమంతుడు, చాలా గుణవంతుడు, అన్నిటికంటే బాబా అందు అతి ప్రేమ కలవాడనమాట ఈ దాము అన్న. అతను ఒకసారి ఒక వ్యాపారం చేయదలిసి తన సొంతంగా నిర్ణయం తీసుకున్నాడా, బాబా ఆజ్ఞతో అతను ముందుకు వెళ్ళాడా, బాబా చెప్పిన మాటల్ని ఇతను విని ఎంత లాభం పొందాడు అనే విషయం మీద చెప్పుకుందాం. ఈ దాము అన్నకి ఇద్దరు భార్యలున్నా పిల్లలు లేదు. అయితే బాబా అనుగ్రహంతో, బాబా దయతో, బాబా కృపతో ఇద్దరు పిల్లలు పుడితే దానికి కృతజ్ఞతాపూర్వకంగా శ్రీరామనవమి ఉత్సవాలకి రెండు జెండాల్ని పెడతారనమాట మసీదు పైన. అయితే అప్పటి నుంచి అంటే మొక్కుకున్నాడు. ఆ మొక్కుని తీర్చడం కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకు వాళ్ళ వంశస్థులు, అప్పుడేమో దాము అన్న ఉన్నాడు కదా, ఇప్పటికి కూడా ప్రతి శ్రీరామనవమికి జెండాల్ని మారుస్తారంట. ఒకటేమో నిమోన్కర్ది, ఒకటేమో దాము అన్నది ఇప్పటికి కూడా జరుగుతూనే ఉంది. అయితే ఈ దాము అన్న గురించి మనం మాట్లాడుకుందాం. సరే, ఈ దాము అన్న ఒక వ్యాపారం చేయాలనుకున్నాడు. దాన్ని ఎలా ప్రారంభిస్తున్నాడో చూద్దాం. ముంబై నగరంలోని దాము అన్న స్నేహితుడు రెండు లక్షల లాభం వస్తుంది, మంచి వ్యాపారం ఉంది, ఇటువంటి లాభసాటి వ్యాపారం చేద్దామా అని నీ ముంబై నుంచి ఉత్తరం రాశాడు ఈ దాము అన్నకి. పైగా నువ్వు నేను ఇద్దరం భాగస్వాములుగా చేరి చెరొక లక్ష లాభం మనం సంపాదించుకోవచ్చు, నువ్వు నిర్భయంగా వ్యాపారం చేయి, పైగా నాకు లెటర్ కూడా రాయి, ఇప్పుడే ఒక పత్తి వ్యాపారం అంటే దూది వ్యాపారం చేద్దాము, ధర వెంటనే పెరిగిపోతుంది, ఇప్పుడు అవకాశం ఉపయోగించుకోకపోతే తర్వాత మనం పక్షాత్తాపడాల్సి వస్తుంది, అంటే లాభం రాదు, వ్యాపారం మానుకోవద్దు, చాలా మంచి వ్యాపారం అని దాము అన్నకి లెటర్ రాశారు. ఎవరైనా మనకు అలా చెప్తే అబ్బా మనం కూడా ఎప్పుడెప్పుడు వ్యాపారం చేసేద్దామా, మనం కూడా ఎప్పుడు లాభం సంపాది సంపాదిద్దామని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. దాము అన్నాకే కాదు, మనకు కూడా అనిపిస్తుంది. అయితే మనమైతే అజ్ఞానం కాబట్టి, అంటే మిమ్మల్ని ఉద్దేశించి కాదు, I mean నేను నాలాంటి అజ్ఞానం అయితే నిజమే అమ్మో అని ఆశపడి ముందుకు వెళ్ళిపోయేదాన్ని బాబా. కానీ ఇతను తెలివైన తెలివైన వాడు కనుక బాబా ఆజ్ఞ అనుగ్రహం తీసుకుందాము అనుకున్నాడు ఈ దాము అన్న. ఏం జరిగిందో చూద్దాం. ఇంకా దాము అన్న కూడా గురుపుత్రుడు బాబాకి ఉత్తరం రాశాడు. బాబా మాకు స్వతహాగా ఏ నిర్ణయం తీసుకునే ఇది లేదు బాబా, అంటే మాకు అంత ధైర్యం లేదు, కాబట్టి మీకు చెప్తే మీ అనుగ్రహం ఉంటే మమ్మల్ని ఆ వ్యాపారం చేయమంటే మేము చేస్తాం బాబా అని లెటర్ రాశారనమాట బాబా వారికి. ఆ లెటరు శ్యామకు అందితే శ్యామ గబగబా ఆ లెటర్ తీసుకొని వచ్చి బాబాకు చెప్తున్నారు. అంటే లెటర్ రాశాడు దాము అన్న అని చెప్తేనే ఆ లెటర్ తీక ముందే బాబావారు అన్న మాటలు విందాము. ఏమంటున్నాడు ఈ అన్న, ఏమి ఎత్తు వేస్తున్నాడు, ఆకాశాన్ని నిచ్చెలు వేస్తున్నాడా, ఏమంటున్నాడు అని చెప్పన్నాడు. కా తీసి చదువు శ్యామ అని చెప్పన్నాడు. అంటే ఉత్తరం తీక మునిపే ఉత్తరంలోని విషయాలని బాబావారు ఇట్టే చెప్పేస్తారు. ఎట్లా చెప్పారు? బాబా ఎవరి మనసులో ఏముందో తెలిపే జ్ఞాని కాబట్టి ఇట్లా చెప్పేశాడనమాట. ఇంకా లెటర్ చదివాడు శ్యామ. బాబా ఏ విషయాలైతే చెప్పాడో అదే విషయాలు శ్యామ చెప్తున్నాడు. శ్యామ అంటున్నాడు, బాబా ముందు చెప్పేశారు కదా, మరి ఎందుకు మళ్ళీ మీరు అడుగుతున్నారు అంటే, అరే శ్యామ నాకేం తెలుసురా, నాకేమి తెలీదు, ఏదో నేను అలా చెప్పేసుకుంటూ పోతా అని బాబా మళ్ళీ సరదాగా మనకి అట్లా చెప్తూ ఉంటారనమాట. ఆయనకి అన్నీ తెలుసు, సర్వము తెలిసిన జ్ఞాని. సిడిలో కూర్చొనే ఉంటారు కదలకుండా, కానీ ఎవరెవరి మనసులో ఏముందో, ఎవరెవరు ఏమేం చేస్తారో మొత్తము సర్వము తెలిసిన జ్ఞాని మన సద్గురు సాయినాథులు వారనమాట. ఇంక చెప్తున్నారు, అరే ఆ సేటుకు రాయ్, ఉన్న దాంతో సంతృష్టి చెందమను, ఉన్న సగం రొట్టె చాలని చెప్పు, ఎందుకు ఆతురత పడతాడు అని చెప్పి నువ్వు లెటర్ రాయి అని చెప్పి బాబావారు అన్నారు. ఇంకా దాము అన్న అక్కడ ఎదురు చూస్తున్నాడు, అబ్బా బాబా అంటే అనుకూలం ఇచ్చేస్తాడు, ఇంకా బిజినెస్ స్టార్ట్ చేసేద్దాము, ఏముందని అక్కడ లెటర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అంటే బాబా పాజిటివ్గా చేయమంటాడు అని ఇతని ఉద్దేశం కాబట్టి లెటర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు దాము అన్న. ఇంకా లెటర్ రానే వచ్చింది. లెటర్ వచ్చి నన్ను చూసి నిరాశపడ్డాడనమాట దాము అన్న. అరే బాబా ఇలా అన్నారు, అరే నేను నేను చేయాలనుకున్నానే ఈ యొక్క వ్యాపారాన్ని, బాబా ఇలా అన్నారు అని నిరుత్సాహపడ్డాడు. మళ్ళీ శ్యామ అందులో ఒక మొక్క రాశాడు. ఏమని? లెటరు రాస్తే బాబా ఇలా చెప్పారు కదా, స్వయంగా నువ్వే వచ్చి అడిగితే కొంచెం ఏమన్నా బాగుంటుందేమో అని ఒక సలహా వేశారనమాట. అప్పుడు అనుకున్నాడు, నిజమే, లెటర్ రాయడానికి డైరెక్ట్గా వీళ్ళు అడగడానికి చాలా తేడా ఉందండి. మనం కూడా ఎవరినైనా ఫోన్లో వెళ్ళి విషయం చెప్పడానికి, డైరెక్ట్గా వెళ్ళి విషయం చెప్పడానికి చాలా తేడా ఉంది. అలాగే ఈ శ్యామ ఆ మాట అనేటప్పటికీ దాము అన్న కూడా అలా అనిపించింది, నిజమే, మనము డైరెక్ట్గా వెళ్ళి బాబాని అడుగుదాం, లెటర్లో అయితే మన ఇలా చెప్పేశాడు కదా అని దాము అన్న అనుకున్నాడు. అనుకుని షిరిడికి ప్రయాణమై బాబా దగ్గరికి వెళ్ళారనమాట. ఇంకా బాబా దగ్గర పాదాల దగ్గర కూర్చొని మనసులో ఏమనుకుంటున్నాడు విందాం. ఏమంటున్నాడంటే, నాయన దాము కన్నాకు అంత విషయం అర్థమైంది. ఇంకా బాబా దగ్గర కూర్చొని అడుగు పాదాలు నొక్కుతూ, అది కూడా బాబాను కాకాపడుతూ బాబాని అడుగుతున్నాడు. మనసులో అనుకుంటున్నాడు, ఏదన్నా పోనీ పత్తి వద్దన్నాడు, ధాన్య వ్యాపారణ చేద్దామా అని ఈ దాము అన్న మనసులో అనుకుంటున్నాడు. ఇంకా బాబా వారు అన్నారు, అరే నువ్వు ఐదు షేర్లు కొని ఏడు షేర్లకు నువ్వు అమ్మాల్సి వస్తుందిరా, నువ్వు ఏం అక్కర్లేదు, నువ్వు ఉన్నదాంతో తృప్తి పడురా. ఈ ధన కనకాలను మట్టిలా భావించే వారికి వ్యాపారంలో భాగమెంతటిది, కాబట్టి నువ్వు అవేం అక్కర్లేదు, నువ్వు బిజినెస్లో చాలా నష్టపోతావు, కాబట్టి నీకు ఏది వద్దు, ఉన్నదాంతో సంతృష్టి పడు అని అని చెప్పేశారు. సరే, అవతల స్నేహితుడు కంగారు పెడుతున్నాడు, ఏమైంది దాము, తొందరగా లెటర్ రాయి, ఇదిగో నువ్వు ఇప్పుడు వ్యాపారం మిస్ అయిపోయినావు అనుకో, మనం లాభం అంతా మిస్ అయిపోతాం, మనం చక్కగా ఇంకా బోల్డ్ సంపాదించుకోవచ్చు అని అవతల నుంచి ప్రెస్ చేస్తున్నాడు. అప్పుడు దాము అన్న, లేదు లేదు, ఇతను గురు పాదాల మీద భక్తి కదా, కాబట్టి నా గురువు వద్దన్నారు, నా బాబా వద్దన్నాడు, అరే పిచ్చోడు, పకీర్ చెప్పిన మాటలు విన్నాడు, అరే నీ కర్మ నువ్వు అనుభవించు అని ఇంకా వేరే పార్ట్నర్ని చేసుకొని ఆ యొక్క అతని బిజినెస్ చేసుకున్నాడు. కొద్ది రోజులకు బిజినెస్లో అతనికి నష్టం వచ్చి ఉన్నదంతా అమ్మేసుకొని రోడ్డు పాలయ్యాడు దాము అన్న స్నేహితుడు. ఇంకా బాబా మాట విన్నదానికి దాము అన్న చాలా ఆశీర్వదించబడ్డాడు. నిజంగా ఏ వ్యాపారము చేయలేదు, కానీ ఉన్నంతలో ధనవంతుడే కదా, కాబట్టి హ్యాపీగా హాయిగా ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి? ఏది చేసినా మనం భగవంతుని అడిగి చేయాలి. బాబా ఇది నేను చేయనా, ఇది వద్దా, ఇది చేస్తే నాకు మంచిదా, మీరు చెప్పండి బాబా అని ఈ దాము అన్న ఎలా అడిగాడు, మనమందరం కూడా బాబాని అలా అడగాలి. ఇది చైనా బాబా అందరూ అనుకుంటారు, మా పాప పెళ్ళవలా, బాబా ఏం చేస్తాడు, బాబా ఏం చేస్తాడు, మా అబ్బాయి పెళ్ళవలా, లేదంటే నాకు ఇల్లు ఇవ్వలా బాబా, ఏంటంటే మనం కోరికలో అడుగుతాం. ఈ వ్యాపారంలో నాకు నష్టం వచ్చింది. మనం ఒక రోజైనా బాబాని అడిగామా, బాబా ఇది చైనా, నీకు ఇష్టమైతే ఈ సంబంధం కుదుర్చు బాబా, నీకు ఇష్టం లేకుంటే వద్దు బాబా, నీకు ఇష్టం లేకుంటే ఈ బిజినెస్ మానేస్తాను బాబా అని మనం సర్వస శరణాగతి అయ్యామా? లేదే, మన ఇష్టంగా మనం నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాము కాబట్టి మనం నష్టపోతున్నాం అన్నమాట. కానీ ప్రతిదీ బాబా చరణాలందు మనం గన దృష్టి నిలిపి మనం వారి పాదాలను నమ్ముకున్నట్లయితే మనకు మంచి సలహాలు ఇచ్చి మనల్ని ఉన్నత మార్గంలో పెట్టేది ఆ సద్గురు సాయినాథుడే, అంటే భగవంతుడే. కాబట్టి ప్రతిదీ బాబాకు మనం అప్పచెప్పేసి, బాబా నీకు ఏది మంచిదనిపిస్తే అది చేయి నాయన, నాకు మంచిదని మీరు చెయ్యొద్దండి, మీకు ఏది మంచిదనిపిస్తే అది చెయ్యండి. నేను తాత్కాలికంగా ఏదో మిమ్మల్ని అడుగుతూ ఉంటా, బాబా నాకు అది చే ఇది చేయని అడుగుతూ ఉంటా, అలానే ఏదో మీరు చేసేసారు కాదు. మీ మనసుకి మీకు నాకు ఏది లాభం, నాకు ఏది శ్రేయస్కరం అనిపిస్తుందో అది మాత్రమే చేయండి బాబా అని మనం బాబాని ప్రార్థన చేసుకోవాలండి. అప్పుడు బాబావారు మనకు ఏది మంచో ఏది కావాలో అది మాత్రమే ఇస్తారనమాట. ఇక్కడ దాము అన్నాం, బాబా అందు అత్యంత ప్రేమ, అతని పాదాల మీద అంటే బాబా పాదాల మీద నమ్మకం, బాబా అందు విశ్వాసం కాబట్టి గురువుని అడిగాడు, ఇతను రక్షింపబడ్డాడు. మరి ఇతని స్నేహితుడు ఏ పకీరాని ఎగతాళి చేశాడు. ఆఖరికి అతను అన్నాడు అనమాట, అరే నేను కూడా దాము అన్నలాగా గురుభక్తుని అయ్యుంటే కనీసం నేను వెళ్ళి బాబాని అడిగింటే నేను కూడా కనీసం వీధుల పాలు అవ్వకుండా ఒక మంచిగా ఉండేదా ఉండేవాడిని కదా, నేను నష్టపోకుండా ఉండేవాడిని కదా, నేను కూడా మంచిగా అభివృద్ధి చెందేవాడిని కదా అర్రే అని తను పశ్చాత్తాపడ్డాడనమాట. కాబట్టి మనం ఎవరైనా సరే ఏమి కావాలన్నా భగవంతుణ్ణి, మీరు అనుకుంటారేమో సాయి భక్తురాలు ఈవిడ, దత్తభక్తురాలు ఈవిడ కాబట్టి ఇలా చెప్పొద్దే అనుకోవద్దండి. నిజంగా గొప్ప మహాత్ముల్ని అంటే మీరు ఏ భక్తులైతే ఆ దేవుణ్ణి అడగండి. ఇందులో మళ్ళీ బాబానే తీసుకొచ్చాను అని మళ్ళీ నన్ను తిట్టమాకండి. కొంతమంది అలాగే అంటారు, ఈవిడ బాబా భక్తురాలు కాబట్టి బాబా మాటలే చెప్తుంది, దత్త భక్తురాలు కాబట్టి దత్తుడి గురించే చెప్తుంది అని మాకండి. మన భక్తి ఎంత నిశ్చలంగా ఉండి మన భగవంతుణ్ణి మీరు ఏ ఇష్టం మీ దేవుడిని ఏ దేవుడైనా పర్వాలేదు, అందరూ ఒక్కటే కదా, ఉన్నది ఒకటే.
కాబట్టి ఆ దేవుణ్ణి ప్రార్థన చేసేటప్పుడు నీకు ఏది మంచి అయితే అది చేయి నాన్న, నాకు ఆశ ఎక్కువ కాబట్టి ఆశను తుంచివేసి నా మనసుకు ఏది ఇష్టమో అది మీరు చెయ్యండి అని మనం భగవంతుణ్ణి ప్రతిరోజు కోరుకోవాలి. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ అందాం, అందరూ హాయిగా ఉందాం.